దినమున దేవుని సంగమ విశ్వాసులారా, మా ఇల్లు దీవించబడాలి అని నువ్వు ఆశపడుతున్నావా? మా కుటుంబం దీవించబడాలని కోరిక నీకుందా? అయితే నీకుండవలసిన ఒక స్వభావం ఏంటి తెలుసండి? ఐక్యతను నువ్వు ప్రేమించాలి. ఇప్పుడు ఐక్యత ఐక్యత ఏ ద్వారా వచ్చింది తెలుసండి? ఆత్మదేవుడు మనకేం చేస్తున్నాడండి? ఐక్యతను కలగజేయుచున్నాడు. హల్లెలూయా! అందరు చెప్పండి హల్లెలూయా. అందుకే మనం ఎవరితో ఐక్యత కలిగి ఉండాలి తెలుసండి? నాలుగు విషయాలు. మంచి ఐక్యత నాలుగు విషయాలు ఏం తెలుసండి? ఒకటి, దేవునితో మనకు ఐక్యత ఉండాలి. ఎవరితోటండి? దేవునితో. మనకు దేవునితో ఒక సహవాసం ఉండాలి. మనం దేవునితో సంబంధం ఉండాలి. దేవునితో ఎలాంటి సంబంధం ఉండాలి? తల్లితో బిడ్డ ఉన్న సంబంధం, మనం దేవునితో ఆ సంబంధాన్ని, ఆ ఐక్యతను మనము కలిగి ఉండాలి. దేవునితో మనకు ఐక్యత చెడిపోవద్దు. దేవునితో ఒక సంబంధం, దేవునితో ఒక ఐక్యత. రెండవదిగా దైవ సేవకునితో ఒక ఐక్యత ఉండాలి నీకు. సంఘ కాపరితో ఒక ఐక్యత, దైవజనుడితో ఒక సంబంధం, ఒక ఐక్యత సంఘం కలిగి ఉండాలి. మూడవదిగా జీవము కలిగిన దేవుని సంఘముతో, విశ్వాసులతో ఒక ఐక్యత కలిగి ఉండాలి. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు రక్తములో కడగబడిన దేవుని బిడ్డలమైన మనమందరము ఒక సంఘమందు, ఒక్క బాప్తిజమందు, ఒక ఆత్మ అందు, ఒక్క శరీరమందు మనం ఏమై ఉన్నాము? అవయవమై ఉన్నాము. కనుక సంఘము ఒక శరీరం అయితే శరీరములోని అవయవయాలు ఏ విధంగా ఐక్యత కలిగి ఉంటాయో సంఘములు కూడా విశ్వాసులు ఐక్యతను కలిగి ఉండాలి. హల్లెలూయా. నాలుగవదిగా కుటుంబములో ఒక ఐక్యత. కుటుంబంలో మనం ఎలా ఉండాలండి? ఐక్యత కలిగి ఉండాలి. యోబు కుటుంబం ఎలాగుందండి? ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, వారి అల్లుళ్ళు, వారి కోడళ్ళు, యోబు, యోబు భార్య, మనవలు, మనవరాలు ప్రతి దినము వారు కలిసి భోజనం చేయుచున్నారని రాయబడి ఉంటుంది. ప్రతి దినం కదండి. ఆ మాట చదవండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఎన్నో వచనం? ఐదో వచనం.
వారి వారి విందు దినములు
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు
పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి నాలుగో వచనం అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై
నాలుగో వచనం అతని కుమారులందరూ అనుదినము ఒకరిని ఒకరు తమ విందు దినములో విందు చేయనప్పుడు కూడినప్పుడు
కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని.
ఆ. చూడండి, తమతో కలిసి తమ అన్నదమ్ములు తమ అక్క చెల్లెలు మాతో కలిసి అన్నపానములు పుచ్చుకోవాలి, అంటే మా విందులో పాలు పొందాలి, మాతో కలిసి ఉండాలి అని ఆశపడదు. అంటే యోబు ఇంటిలో యోబు కుమారులు, వినండి, యోబు కుమార్తెలు చూడండి, వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? కలిసి. అంటే కుటుంబంలో ఏముందండి? ఐక్యత. ఇప్పుడు మన కుటుంబంలో ఏముండాలి? దేవుని ఆశీర్వాదం ఉండాలంటే చెప్పండి, ఐక్యత ఉందా? ఐక్యత ఉన్న చోట ఏమొస్తుందని చెప్పాను పరిశుద్ధాత్మ దేవుడు? ఆశీర్వాదము, శాశ్వత జీవం. అంటే మన ఇల్లు జీవముతో నింపబడాలన్నా, దేవుని ఆశీర్వాదంతో మన ఇల్లు నింపబడాలంటే మన ఇంటిలో ఒక ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలి. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రుల మాటకు విధేయత కలిగి ఉండాలి. భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు యజమానుడని గౌరవించి విధేయత కలిగి నడవాలి. బలహీనుడైన భర్త నిమిత్తము ప్రార్థన చేసే ప్రార్థన పరురాలైన భార్యగా ఉండాలి. బలహీనురాలైన భార్యతో భర్త జ్ఞానము కలిగి కాపురము చేయొచ్చు, కుటుంబాన్ని ఆత్మీయ కట్టుకొని ఐక్యతను చెడగొట్టుకోకుండా కాపాడుకోవాలి. ఈ దినాలు ఎందుకు కుటుంబాలు? బైబిల్లో రాయబడి ఉంది, ఒక పురుషునికి ఒక స్త్రీని దేవుడే ఏర్పాటు చేశాడు, ఒక స్త్రీకి ఒక పురుషుని మాత్రమే ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే వారిద్దరు ఏమై ఉన్నారటండి? ఏక శరీరమై ఉన్నారు కదండి. ఏక శరీరమైన వీరిలో ఎప్పుడైతే ఏక అంటే వినండి, ఏక అనగా ఐక్యత. ఎప్పుడైతే ఐక్యత వారి మధ్యలో చెడిపోయిన తర్వాత అక్కడ అక్రమ సంబంధాలు ఏర్పడతాయి, అక్కడ విచ్చలవిడితనం ఏర్పడి. అందుకే దేవుడు కుటుంబాల మీద సాతానుడు దాడి చేయుచున్నాడు. సంగమా, మీ ఇంటి మీద సాతానుడికి చోటు ఇవ్వకుండా దేవుని ఆశీర్వాదముతో మన ఇల్లు మన కుటుంబము నింపబడాలి. మన ఇంటిలో ఒక ఐక్యత. ఎలాంటి ఐక్యత ఉండాలి? మంచి సాక్ష్యము కలిగిన ఐక్యత ఉండాలి మన ఇల్లు. మంచి పరిశుద్ధమైన ఐక్యత కలిగి ఉండాలి. నీ భార్యను అనుమానించుచున్నావంటే, భర్తను విషయములో నువ్వు అనుమానించుచున్నావంటే, పిల్లల విషయములో నీకు నమ్మకము లేదంటే, తల్లిదండ్రులను నువ్వు గౌరవించట్లేదంటే ఆ ఇంటిలో ఏం లేదు చెప్పండి? ఐక్యత లేదు, unity లేదు.
అందుకే అక్కడ ఆశీర్వాదం ఉంటుందా? అక్కడ దేవుడు వారి ప్రార్థనలు వింటాడా? దేవుడు వారి వారి మొరలను దేవుడు ఆలకిస్తాడా? ఆలకించాడు. వారి ప్రార్థనలను దేవుడు అంగీకరించాడు. అందుకే దేవుని యొక్క సంఘములో కాకుల గురించి దేవుడు విచారించండి అని పరిశుద్ధాత్మ దేవుడు నా యేసయ్య ఎందుకు రాసి ఉంచాడు తెలుసండి? ఇదిగో వారు ఐక్యత కలిగి ఉంటారు, వారు ఐక్యత కలిగి ఉంటారు. మంచి ఐక్యత కలిగి ఉండాలి. హల్లెలూయా.